Rangareddy జిల్లా సమీపంలో ఉన్నటువంటి మిర్జాపూర్ ఏదైతే మిర్జాగూడ ఆ చేవెళ్ళ మండలానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో ఎన్హెచ్ ఏదైతే బీజాపూర్ హైదరాబాద్ ఏదైతే హెచ్ ఎన్హెచ్ ఏదైతే ఉందో అక్కడ ఘోరంగా బస్సుకు ప్రమాదం జరిగినట్లు కూడా మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. దాదాపు అదుపు తప్పినటువంటి లారీ ఏదైతే అతివేగంతో వచ్చినటువంటి టిప్పర్ లారీ, అందులో కంకర రాళ్ళు ఉండగా అక్కడ ఉన్నటువంటి ఎన్హెచ్ ఒక్కసారిగా ఓవర్ స్పీడ్తో అటాక్ చేయగా ఒక్కసారిగా ఒరిగిపోగా లారీ మొత్తం వచ్చేసి ఆ టిప్పర్ మొత్తం వచ్చేసి మొత్తం బస్సు మీద పడిపోయిందని చెప్పొచ్చు. తాండూరు సంబంధించినటువంటి డిపోకు సంబంధించినటువంటి బస్సు మీద అనేక మంది దాదాపు అనేక మంది అక్కడికక్కడే మృత్యువాత పడ్డం అయితే జరిగింది. దాదాపు ఇప్పటివరకే ఇరవై ఒకటి మందికి పైగా కూడా అక్కడికక్కడే చనిపోవడము, లేదంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మోసమర్రక ఏదైతే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఒక్కసారిగా కంకర్రాలంతా కూడా పడిపోవడంతో వంగిపోవడంతో ఆ లారీ అంతా కూడా ఒక్కసారిగా బస్ మీదకి దూసుకోపోయి పడిపోయిందని చెప్పొచ్చు. ఆ అంతా వేట్ అంతా కూడా బస్సు మీద పడిపోవడము, ఆ ఒరిగిపోయినటువంటి బస్సు కూడా ఒక్కసారిగా ఆ డ్రైవర్తో పాటు అక్కడ ఉన్న క్లీనర్ ఎక్కడ ఉన్నట్టు కూడా మనకు సమాచారం, బస్సు డ్రైవర్తో పాటు కండక్టర్ కూడా ఏమో ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే మనకు వస్తలేదు. బస్ కండక్టర్ కావచ్చు, లారీ ఏదైతే టిప్పర్ లారీ ఎక్కడికక్కడే నుజ్జు నుజ్జు అయ్యి ఇద్దరు కూడా ఒకే స్థానంలో కూడా చనిపోవడం అయితే జరిగింది. దాదాపు డెబ్బై మందికి పైగా తెల్లవారుజామున ప్రయాణిస్తున్నటువంటి డెబ్బై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి బస్సుకు ఇటువంటి ఘోర ప్రమాదం జరగడం ఒక్కసారికి ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పొచ్చు. స్థానికులు చెప్పినటువంటి విషయం ప్రకారం అక్కడ హైనెట్స్ లో ఉన్నటువంటి ఏదైతే ఆ టిప్పర్ లారీ ఉందో అతివేగమే కారణమని మరికొంతమంది చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అక్కడి నుంచి బ్రేకింగ్ అందుతున్నటువంటి విషయానికి వస్తే అక్కడ జరిగినటువంటి ప్రాంతం అంతా కూడా ఒక్కసారిగా ఆ దానికి సంబంధించినటువంటి బస్సులో డెబ్బై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి బస్సులో రంగారెడ్డి జిల్లాలో ఘోర ఆ రోడ్డు ప్రమాదం, కంకర లోడుతో వస్తున్నటువంటి టిప్పర్ లారీ ఢీకొనడంతో అక్కడికక్కడే మృతి చెందినటువంటి డ్రైవర్, ఇద్దరు డ్రైవర్లు. ఆ రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద హైవే బీజాపూర్ హైదరాబాద్ రహదారిపై కంకర లోడుతో వెళ్తున్నటువంటి టిప్పర్ లారీని ఢీకొని తాండూరు డిపోకు చెందినటువంటి ఆర్టీసీ బస్సు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా తీవ్ర గాయాల పాలైనటువంటి పలు ఆ ప్రయాణికులని చెప్పొచ్చు. బస్సులో కంకర పడడంతో ఒక్కసారిగా కిందికి కూరుకుపోయినటువంటి మరికొంతమంది ప్రయాణికులు. ప్రమాద సమయంలో బస్సులో దాదాపు డెబ్బై మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. శతఘాతులకు చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రిలో తరలించినటువంటి పోలీసులు, స్థానికులు అక్కడ డెబ్బై మందికి పైగా ఒక్కసారిగా కంకర రాడ్లో కూరుకుపోవడము, ఒక్కసారిగా వాళ్ళకి ఊపిరందకపోవడము, ఒక్కసారిగా కూడా వాళ్ళకి చనిపోవడం కూడా జరిగింది. ప్రస్తుతానికి పన్నెండు మంది పదమూడు మంది ఫస్ట్ చనిపోతే తర్వాత శతఘాతులు ఎవరైతే హాస్పిటల్ తీసుకుని వస్తున్నటువంటి సమయంలో కూడా మరికొంతమంది ప్రాణాలు విడిచిపెట్టినట్టుగా కూడా అక్కడ పోలీసులు కావచ్చు, వైద్య సిబ్బంది బృందం అంతా కూడా చెప్తుంది. కేవలం డ్రైవర్ నిర్లక్ష్యం, ట్రిప్పర్ డ్రైవర్ నిర్లక్ష్యం మాత్రమే కారణమని అక్కడ ఉన్నటువంటి మంది చెప్తున్నారు. ఒక స్థానికులు చెప్తున్నటువంటి విషయం ఏదైతే అతివేగమే కారణము, లేదంటే ఆ లోడు సంబంధించినటువంటి కంకర్ లోడ్ అయితే ఉందో ఆ లోడ్ అంతా కూడా హెవీగా తీసుకొచ్చి ఏదైతే బ్యాలెన్స్ తప్పి బస్సు మీద పడిపోవడము, బస్సు ఒక్కసారిగా ఇద్దరు ఒకటేసారిగా కూడా తప్పించేటువంటి ప్రయత్నం చేసినా ఫలించలేదని చెప్తున్నారు అక్కడ నుండి స్థానికులు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఈ బస్సు ప్రమాదాలు కావచ్చు, లేదంటే దేశం మొత్తం జరిగినటువంటి బస్సు ప్రమాదాల్లో కొంచెం ఇబ్బందికరంగా అనిపించినా ప్రజల అక్కడ ఉన్నటువంటి ఆరోగ్య దృష్ట్యా, ప్రజల జీవనం దృష్ట్యా ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించకుండా వాళ్ళకు ఉన్నటువంటి భరోసానివ్వకుండా ఈ యొక్క బస్సు ప్రమాదాలు రోజుగా జరగడము, లేదంటే బస్సు యాక్సిడెంట్లు జరగడం అంతా కూడా మనకు అంతా కూడా సోషల్ మీడియాలో కావచ్చు, ఈ ఈనాటి కాలంలో మనమంతా చూస్తున్నాం. దానికి సంబంధించినటువంటి వీడియోస్ కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న స్థానికులు ఏదైతే I witness ఎవరైతే ఉన్నారో కేవలం ఎవరి నిర్లక్ష్యం కూడా క్లుప్తంగా చెప్పేటువంటి పరిస్థితి. ఏదైనా ప్రమాదం జరిగితే అక్కడ ఉన్న ప్రాంతాన్ని అంతా కూడా తినవేర్చి అక్కడ డ్రైవర్ని కావచ్చు, లేదంటే ప్రాంతాన్ని పరిశీలించి స్పీడ్ లిమిట్తో పెట్టకుండా ఇలాంటి హైవేల మీద ఎక్కువ స్పీడ్తో వెళ్తే మాత్రం ఇటువంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉన్నప్పటికీ డ్రైవర్లకు, ఇరు డ్రైవర్లకు తెలిసినా ఒకరు తగ్గినా ఒకరు తగ్గకపోవడము, లేదంటే తెల్లవారుజామున మనల్ని ఎవరు చూస్తారులే అని చెప్పేసి డ్రైవర్ నిర్లక్ష్యం కారణమే అని చెప్తున్నారు స్థానికులు. ఏమైనప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మేనేజ్మెంట్ టీం ఉందో ఆ డ్రైవర్కి సంబంధించినటువంటి ఇప్పటికే తను మృత్యువాత పడ్డారు, ప్రాణాలు కోల్పోయాడు. ఇక చేసేదేమీ లేక ఆ మేనేజ్మెంట్ ఏదైతే కంకర్ లోడ్ కావచ్చు, ఆ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో దేనికి పని మీద వెళ్తున్నారో దానికి సంబంధించినటువంటి స్పీడ్ లిమిట్స్ కూడా పెట్టాలంటూ, లేదంటే ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి హై ఏదైతే కెపాసిటీ కలిగినటువంటి కెపాసిటీ మాత్రమే వేయాలి, ఎక్కువ లోడ్ వేస్తే అదుపు తప్పేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. దీని మీద ఆర్టీఓ ఆఫీసర్లు కావచ్చు, రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్లు అంతా కూడా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్థానికులు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో తమ తమ వాదనలు కమెంట్ల రూపంలో చెప్తున్నటువంటి ప్రజానీకం కావచ్చు, వాళ్ళ ఆలోచనలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఆలోచన ఏదైతే ఉందో స్పీడ్ లిమిట్ గురించి కావచ్చు, లేదంటే రాంగ్ రూట్లో ఎవరు వచ్చినా తప్పే అని చెప్పేసి, లేదంటే స్థానికులు చెప్పినటువంటి విషయం మీద ఎటువంటి కార్యాచరణ ఉండబోతుంది, అధికారులు ఇంకేదన్నా ఇప్పటికే హాస్పిటల్ ఉన్నటువంటి పలువురు గాయ గాయాలైనటువంటి పలువురు గాయాలైనటువంటి వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స వైద్యం అందించాలంటే అటు సీఎంతో పాటు ముఖ్యమంత్రులు కావచ్చు, లేదంటే ఈ విషయం తెలుసుకున్నటువంటి మంత్రులు పొన్నం ప్రభాకర్తో పాటు అక్కడ నుంచి వాళ్ళను సందర్శించేటువంటి ప్రయత్నం చేశారు. దగ్గర ఉన్నటువంటి కలెక్టరేట్ ఆఫీస్లో ఉన్నటువంటి అధికారులంతా కూడా వాళ్ళ డ్యూటీలు అక్కడే ఉండే ఉండేటట్టు, లేదంటే అక్కడ జరిగేటువంటి ప్రాంతం అంతా కూడా అబ్జర్వేషన్ చేసి వాళ్ళకు తక్షణ చర్యలు కూడా అందించాలని చెప్పేసి ఏదైతే ఎవరైతే ఉన్నారో కారకులైనటువంటి యాక్సిడెంట్ కారకులైనటువంటి వారు ఉన్నారో వాళ్ళకి తప్పకుండా చర్యలు తీసుకుంటామంటూ అక్కడ ఉన్న అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే వైద్య బృందం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు ఏదైతే చికిత్స మెరుగైన చికిత్స అందుతున్నారు. మరికొంతమంది మృత్యువాత పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఒక్కసారిగా కంకర మీదంతా పడిపోయినప్పుడు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే మొసమర్రగా చాలా మంది చనిపోతున్నారు. ఇప్పటికే కొంచెం మంది చనిపోయిన తర్వాత కూడా మరింత సంఖ్య కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. మేము కూడా త్వరలో హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేస్తామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ కావచ్చు, లేదంటే స్థానంలో ఉన్నటువంటి అధికారులు, హాస్పిటల్ సిబ్బంది కూడా మనతో చెప్పినటువంటి విషయం అయితే చేవెళ్ల నుంచి కనిపిస్తా ఉంది మనకు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.